అనుమతులు లేకుండా నిర్మాణం చేపడితే కఠిన చర్యలు కూడా. నిబంధనలు ఉల్లంఘించి లాడ్జీలు, హోమ్ స్టేలు నిర్మిస్తే ఖచ్చితంగా కూల్చివేస్తామని Kurnool development authority chairman Somisetti Venkateswarlu హెచ్చరించారు. ప్రసిద్ధ పుణ్యక్షేత్రం మంత్రాలయంలో ఆయన ఆకస్మికంగా పర్యటించి నిర్మాణంలో ఉన్న లాడ్జీలు, హోమ్ స్టేలను పరిశీలించారు. ఇక అనుమతులు తీసుకొని ప్రతి ఒక్కరూ నిర్మాణాలు చేపట్టాలి అనుమతులు తీసుకొని ప్రతి ఒక్కరూ నిర్మాణాలు చేపట్టాలని, ఇదివరకే నిర్మాణం చేపట్టిన వారికి రెండు వేల ఇరవై ఐదు ఆఖరి వరకు అవకాశం ఇస్తున్నామని, వారు కూడా అనుమతులు తీసుకోవాలని సూచించారు. అనుమతుల కోసం మీరు కట్టిన డబ్బులు కూడా మీ ప్రాంతం పంచాయతీ అభివృద్ధికి వినియోగిస్తామని తెలిపారు. లేని పక్షంలో కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులు చేపడుతున్నారని, వాటికి ఈ నిధులు ఎంతో ఉపయోగపడతాయని, అందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు.
బీపీఎస్ కట్టాలా? బీసీ బీపీఎస్కి అప్లై చేయి, ఇమీడియట్గా అప్లై చేయి, లేట్ చేయొద్దు. ఇప్పుడు ఏదైనా తప్పితే నేను ఈ బిల్డింగ్ పగల దగ్గరమే నేను చెప్తాను. అదేమ్మా బీపీఎస్ నాలుగు నెలలు టైం ఇచ్చినాము, మళ్ళీ ఇది పోకుండా జరవాసం పొరపాటు కింద జరిగిందంటే డెమాలిషే క్వశ్చన్ లేదు చెప్తున్నా. ఇమీడియట్ పెట్టండి. మళ్ళీ ఎన్ని ఫ్లోర్లు లేఅవుట్ నాన్ లేఅవుట్ కింద ప్రభుత్వ అనుమతులు లేకుండా ప్లాట్లు వేసి అమ్మారు. ప్రభుత్వ అనుమతులు లేకుండా బిల్డింగ్లు కట్టి జల్సాగా ఎలా సంసారాలు చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేసేది, ప్రభుత్వం ఈరోజు మంచి అవకాశం ఇచ్చింది. ఎల్ఆర్ఎస్ కింద ఫస్ట్ మూడు నెలలు లేఅవుట్ అప్రూవల్ లేకుండా ఉన్నటువంటి ప్లాట్ కొన్న యజమానులు కానీ అమ్మిన వాళ్ళు కానీ మూడు నెలలు టైం ఇచ్చాము. ఆ మూడు నెలల తర్వాత కూడా టైం అయిపోతే చాలా మటుకు రాష్ట్రంలోనే నెంబర్ వన్ కర్నూలు వచ్చింది అప్లికేషన్స్ ఇవ్వడంలో రావడంలో. ఇప్పుడు మళ్ళీ మూడు నెలలు ఎక్స్టెండ్ చేశారు ఎల్ఆర్ఎస్. తర్వాత బీపీఎస్ వచ్చింది, టెన్ డేస్ అయింది వచ్చి. బీపీఎస్ అంటే బిల్డింగ్ అప్రూవల్ లేకుండా కట్టినటువంటి యజమానులు ఇమ్మీడియట్గా బిల్డింగ్ పర్మిషన్ తీసుకొని ప్రభుత్వానికి చెల్లించాల్సినటువంటి రుసుము చెల్లించి పూర్తి హక్కులుగా ఉండేటట్టు మీరు పర్మిషన్ తీసుకోండి. మేము ఖచ్చితంగా నాలుగు నెలల లోపల మీకు క్లియర్ చేసి చేసే బాధ్యత మేము తీసుకుంటాం. మీరు ఇదిగిన అవకాశాన్ని సద్వినియోగం చేసి ప్రభుత్వం మంచి అవకాశం ఇచ్చింది, ఈ అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకోకుండా మమ్మల్ని ఎవడేం చేస్తాడులే, మేము పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ చేసుకుంటాం అంటే ఏ పోతే ఏముండదు. ఇక్కడ కేవలం ప్రభుత్వానికి రావాల్సిన డబ్బు కట్టాల్సి ఉంది, మీరు పర్మిషన్ తీసుకోవాల్సి ఉంది. లేదంటే ఇది అయిపోయిన తర్వాత, ఈ బీపీఎస్ స్కీమ్ అయిపోయిన తర్వాత పొరపాటుగా మిగిలినటువంటి ఎవరన్నా
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండీఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్ళు, రెండు వరుసల్లో పళ్ళు, ఎత్తుపళ్ళు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double zero five.